హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కోరిన ఫలమిచ్చు కల్పవృక్షము ఉండా పెరటి పుష్పమునకై ప్రీతి యేల. కోరిన ఫలమిచ్చు కల్పవృక్షము ఉండా పెరటి పుష్పమునకై ప్రీతి యేల. అడిగిన పాలిచ్చు కామధేనువే ఉండా ధనమిచ్చి ఆవును కొనగనేల. అడిగిన పాలిచ్చు కామధేనువే ఉండా ధనమిచ్చి ఆవును కొనగనేల. ఆ.
భావము: మన హృదయంలో కల్పవృక్ష సమానమైన ప్రకాశాన్ని ఉంచుకుని దానిని గుర్తించలేక ప్రపంచం వెంటపడడం పెరటి పుష్పం కోసం ఆశపడటమే. మనలో ఉన్న వజ్రాన్ని గుర్తించాలంటే బయట ఎన్ని వేప విత్తనాలు ఏరుకోవాలి అని గురుదేవులు ఒకసారి అన్నారు. మానవ జీవిత లక్ష్యమైన ఆత్మజ్ఞానం సాధించడం గురించి స్వామి మరొకసారి గుర్తు చేస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.